మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెళుతున్నారు. ఎన్డీఏ తరపున ప్రచారం చేసి, ఎన్నికల వ్యూహరచన చేసి, ఆయన అపార రాజకీయ చాణక్యాన్ని ప్రదర్శించి మహారాష్ట్రలో ఉన్నటువంటి తెలుగువారి ఓట్లను ఎన్డీఏకి పడేలాగా ఆయన పర్యటన ఉపకరిస్తుందని నమ్మి ఎన్డీఏ పక్షాలు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అధినేతలు ఆయన ప్రచారానికి ఆహ్వానించడం జరిగింది. ప్రపంచంలో తెలుగువాడు లేని చోటు లేదు, భారతదేశంలో తెలుగువాడు లేని రాష్ట్రం లేదు. అలాగే మహారాష్ట్రలో తరతరాలుగా ముంబై లాంటి మహానగరంలో 7-8 జిల్లాల్లో తెలుగువారు వ్యాపార రీత్యా, ఉద్యోగరీత్యా అనేక రకాలుగా అక్కడ స్థిరపడి బలమైనటువంటి ఓటు బ్యాంకు కలిగి ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క పర్యటనలో తెలుగు ఓట్లతో పాటు జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో ఆయనకున్నటువంటి బ్రాండ్ ఇమేజ్, ఆయనకున్నటువంటి గౌరవం, గుర్తింపు వల్ల ఆయన మాటకు, ఆయన ప్రచారానికి తప్పకుండా ప్రజలు ముగ్ధులవుతారు, జేజేలు పలుకుతారు. ఎన్డీఏకి తిరుగులేని మెజార్టీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రచారం వల్ల వస్తుందనే దృఢ నమ్మకం ప్రతి తెలుగు బిడ్డకు ఉంది, ప్రతి మేధావికి ఉంది, ప్రతి ఉద్యోగికి ఉంది, ప్రతి విద్యార్థికుడికి ఉంది, వ్యాపారుడికి ఉంది. అందుకే ఆయన ప్రచారం తిరుగులేని ప్రచారంగా, తిరుగులేని విజయంగా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ, మొన్న రేవంత్ రెడ్డి గారి ప్రచారం ఏ వరకు కాంగ్రెస్కి మేలు చేస్తుందో మనం చెప్పలేము. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రచారం ఎన్డీఏకి ఒక వరం. రేపు రాబోతున్న విజయం, రేపు సూర్యుడు ఉదయిస్తాడనేది ఎంత యథార్థమో మహారాష్ట్రలో ఎన్డీఏని చంద్రబాబు నాయుడు గారి పర్యటన గెలిపిస్తుందనేది అంత నిజం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.